Hi friends, welcome back to my channel Souju lifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటి అంటే మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా కొన్ని వీడియోస్ అయితే తీసానమాట, అవి చిన్న చిన్నగా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే నవంబర్ 4th రోజు అనమాట ఈ వీడియో. సో చాలా రోజులు లేట్గా సెండ్ చేస్తున్నాను కదా. సో మంచిర్యాల అయితే వెళ్తున్నాము షాప్ వేసేసి. సో నేను, మా పాప, మా మమ్మీ, మా వారు, మేము నలుగురం వెళ్తున్నాం అనమాట. కేక్స్ అండ్ బేక్స్కి వచ్చేసాము. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా వారి birthday celebration అనమాట. సో కేక్స్ అండ్ బేక్స్ అని నేను ఇంతకుముందు మా పాప birthday celebration చేసాము ఇక్కడ, చాలా బాగా అనిపించింది. సో ఈరోజు కూడా ఇక్కడికి వచ్చేసి కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. మోర్ దెన్ కేక్స్ ఉంటాయి, ఇంకా వీళ్ళు ఆర్డర్ వైజ్ కూడా చేస్తారనమాట. చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ ప్లేస్ అయితే, నాకు చాలా బాగా ఇష్టము. సో మా పాప బర్త్డేకి ఫస్ట్ టైం వెళ్ళాము. సో అప్పుడైతే నాకు చాలా బాగా నచ్చింది. మా వారి బర్త్డే కూడా ఇక్కడే చేద్దామనేసి అయితే అప్పుడే ఫిక్స్ అయ్యామన్నమాట. సో సెలబ్రేషన్ వచ్చేసి ఎక్కువ మెంబర్స్ అలా సెట్ చేయట్లేదు అనమాట. సో మేమే సింపుల్గా చేసేసుకుంటున్నాం. ఇలా సింపుల్గా చేసుకునే వాళ్ళకైతే ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే కొన్ని ఫొటోస్ దిగుతున్నాం అనమాట. సో మాకు ప్లేస్ దొరికితే ఇదే పని కదా. సో రీల్స్ చేసుకోవడం, ఫొటోస్ తీసుకోవడం అనేది ఇప్పుడు చాలా అలవాటు అయిపోయింది, అందుకోసం అనమాట. ఇంకా కేక్ వచ్చేవరకు ఇక్కడైతే కొన్ని స్టిల్స్ దిగుతున్నాము, ఫొటోస్, రీల్స్ అవన్నీ సెట్ చేస్తున్నాం అనమాట. మా పాప, మా మమ్మీ మాకు ముందు కూర్చున్నారు. సో అమ్మ అయితే వీడియోలో పడను అని అంది. సో అందుకోసమని అమ్మని స్కిప్ చేసాము. సో ఎక్కడికి వెళ్ళినా అమ్మనైతే తీసుకెళ్ళడం చేస్తున్నాను అనమాట. ఎందుకంటే తనకు కూడా కొంచెం అలవాటు అవుతుంది కదా, అందుకోసం అనమాట. సో ఇంక ఇక్కడైతే కేక్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. వెయిట్ చేసే లోపల ఏం చేద్దామనేసి అయితే చిన్న చిన్న క్లిప్స్ అయితే దిగుతున్నాం అనమాట. సో ఇంతకుముందు షార్ట్స్లో అండ్ ఫొటోస్ అయితే చాలా బాగా పెట్టాను. సో మంచి రెస్పాండ్ అయితే వచ్చింది, చాలా బాగా అనిపించింది. ఇంకా పూజ వీడియోస్ కూడా చాలామంది బాగా చేస్తున్నారు అక్క అనేసి అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా అడుగుతున్నారనమాట. సో ఇది లేట్గా పోస్ట్ చేస్తున్నాను కాబట్టి సో ఆ వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. తప్పకుండా అనదర్ వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. నాకు పూజ వీడియోస్ చేయడం అంటే చాలా ఇష్టం, కాకపోతే అందరూ చూడరు కదా, అందుకోసమనే ఇలాంటి వీడియోస్ కూడా సెట్ చేస్తూ పూజ వీడియోస్ కూడా మధ్య మధ్యలో పెడతానన్నమాట. సో ధన్తేరస్ పూజ అవన్నీ పెట్టాను కదా. సో దీపావళి వ్లాగ్స్ అయితే పెట్టలేదన్నమాట. అన్నీ కూడాను డిలీట్ అయిపోయాయి. సో ఎప్పటికప్పుడు తీస్తూనే ఉన్నాను, పెడదాం అనుకుంటున్నా కానీ స్టోరేజ్ ఎక్కువ అవుతుంది ఫోన్లో. సో మొత్తానికైతే కేక్ అయితే వచ్చేసింది. ఇక్కడ స్నోప్స్, స్ప్రేస్ అవన్నీ ఏం తీసుకోవట్లేదు, సింపుల్గా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఒక క్యాండిల్ మాత్రం తీసుకున్నాం అనమాట. సో అంతే. ఈయనకి క్యాండిల్స్ ఊదడము అలాంటివన్నీ ఇష్టం ఉండదు. ఇంకా దీపాలు ముట్టించాలి అంటారు తప్ప ఇట్లా క్యాండిల్స్ ముట్టించి ఊదడం అంటే ఇష్టం ఉండదు. సో అందుకోసమే చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాము మేమే నలుగురము. సో మీరైతే కేక్స్ అండ్ బేక్స్కి ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే అక్కడ ఎలా ఉంటుంది, మీకు నచ్చుద్దా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళకైతే నేనైతే ఇదైతే ప్రిపేర్ చేస్తాను. నాకు చాలా బాగా నచ్చింది ఆ లొకేషన్ అంతా కూడా. ఇంకా ఇదైతే నవంబర్ 4th అనమాట. సో నేను వీడియో ఎడిటింగ్ చేసే టైంకి చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా. సో డైలీ అప్డేట్ చేద్దామని అనుకుంటున్నాను, అస్సలు వీలు పడలేదు. చాలా ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడు పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, ఇంకా చాలా మా చుట్టాల పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే రెడీ అయిపోయారు మా వారు. సో మా వారి బర్త్డేకి విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. యూట్యూబ్లో, స్టేటస్లో, వాట్సాప్లో అందరు కూడా షేర్ చేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. సో అందరికీ పేరు పేరున thank you so much. ఈ వీడియోస్ అన్నీ కూడా అమ్మ తీసిందనమాట. సో తను నేను వీడియోస్ తీస్తాను, మీరు కేక్ కట్ చేసుకోండి అని చెప్పేసింది. సో అందుకోసమనే వీడియోస్ అన్నీ తను తీసింది. మేమైతే సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఇలాగైతే సింపుల్గా. సో మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. రిక్కినానైతే రాలేదు, సో వాడికైతే వీడియో కాల్ చేసి అన్నీ చూపిస్తున్నాం అనమాట. అక్కడ సమన్విత ఫోన్ పట్టుకుంది కదా, సో అందులో వీడియో కాల్ చేసి చూపిస్తుంది. అండ్ తర్వాత అయితే మళ్ళీ షార్ట్ వీడియోస్ కోసం వేరే కొన్ని వీడియోస్ తీసుకున్నాము, లాంగ్ వీడియోస్ కోసం కొన్ని వీడియోస్ తీసుకున్నాం అనమాట. సో ఇలా అయితే మా చిన్ని సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము మా వారి బర్త్డే అయితే. మీకు ఎలా అనిపించింది ఆ కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అనదర్ వీడియోస్ అన్నీ కూడా వ్లాగ్స్ అయితే పెడతాను, పూజ వీడియోస్, కుకింగ్ వీడియోస్, అండ్ నేను ఎక్కడికి వెళ్తున్నాను, పెళ్ళిళ్ళు అవి ఇప్పుడు చాలా ఉన్నాయి కదా, సో వాటి గురించి కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. పౌర్ణమి రోజు, పౌర్ణమికి ముందు అంటే ఏకాదశి నుండి పౌర్ణమి వరకు నేను చేసిన పూజలన్నీ షార్ట్స్ వీడియోస్ ద్వారా నేను మీతో షేర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. చూడని వాళ్ళు ఎవరైనా అయితే చూడండి తప్పకుండా. తులసి కోట కాడ పూజ చేసిన వీడియోస్ అన్ని, వీడియోస్ కాదు ఓన్లీ షార్ట్సే నేను మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో చాలా బాగా అనిపించింది.
చాలామంది కూడా మంచి రెస్పాండ్ అయితే ఇచ్చారనమాట. అక్క మీరు చాలా బాగా పూజ చేస్తారు అది అనేసి. సో మా వారు కూడా చాలా సపోర్ట్ చేస్తారు కదా. సో అందుకని 3 o'clockకి లేవడం, 6 వరకు పూజ అంతా ఫినిష్ చేసుకొని షాప్కి వెళ్ళి స్టిచ్చింగ్ స్టార్ట్ చేయడం. ఈ 5 డేస్ కూడా ఇలాగే జరిగిందనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. పొద్దున్నే స్నానాలు పూజలు చేయడం అంటే నాకు చాలా బాగా ఇష్టం అనమాట. సో ఇప్పుడు కేక్ కటింగ్ అయిపోయింది కదా, కేక్ అయితే ప్యాక్ చేయమన్నాము. కేక్ ప్యాక్ చేసే లోపల ఇంకా మనకున్న పని ఏంటి, ఫొటోసు స్టేటస్లు ఏవి బాగా వస్తాయి, ఒక 10 దిగితే తప్ప ఒక్కటి బాగా రాదు. సో అందుకోసమనే ఇంకా ఇంతసేపు మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఇంకా ఫొటోస్ మీద ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఇవన్నీ నేను ఇంతకు ముందే షేర్ చేశాను, చాలా బాగా వచ్చినాయి అని అన్నారనమాట. అందుకోసమనే ఇంకా ముగ్గురం కలిసి ఒకటి, అమ్మ అయితే మాతో దిగలేదు. సో తనకెందుకో కొంచెం అనీజీగా ఉంది, అందుకోసమని ఇంకా రా రా అంటేనే వచ్చిందనమాట. కొంచెం హెల్త్ బాగుండట్లేదు అమ్మకి, అందుకోసమే ఎలా ఉంటుంది కదండి కొంచెం ఎట్లాగో. సో హెల్త్ బాగుండట్లేదు, ఇంకా అందుకోసమనే కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా అమ్మకు కూడా అనేసి అయితే ఇలా బేకరీకి వెళ్ళి అయితే ఇలా సెలబ్రేషన్ కూడా చేసుకున్నామన్నమాట. ఇంకా అక్కడ నుండి అయితే హోటల్కి వెళ్ళి భోంచేసి వెళ్ళామన్నమాట. సో ఆ టైంలో కార్తీక మాసం కాబట్టి మేము ఎక్కువ నాన్ వెజ్ తీసుకోము ఆ 15 డేస్ కూడా, అందుకోసం అనమాట. సో నవంబర్ 4 మేము ముందు రోజు ఇంటికి వచ్చాము, ఇంటి నుండి ఇక్కడికి వచ్చాము. నెక్స్ట్ డేనే తన బర్త్డే కాబట్టి కొంచెం అన్ఈజీగానే ఉంది అందరికీ కూడా. సో అందుకోసం అనమాట ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడైతే మా వారికి నేను డైరీ మిల్క్ ఇస్తున్నాను. సో ఇంత చిన్న గిఫ్టా అని అడుగుతున్నారు. నేనే పెద్ద గిఫ్ట్ కదా, ఇంకా నీ గిఫ్ట్ ఎందుకు అనేసి <laughs> నేను డైలాగ్ చేస్తున్నాను. అందుకే పింకీ మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఏంటి ఏంటి అంటుందన్నమాట. సో అక్కడ చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది, అందుకోసమే వాయిస్ కట్ చేశాను. సో డైరీ మిల్క్ లవర్స్ ఎంతమంది ఉన్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదైతే మేము ఫుడ్ ఎక్కడ అంటే గీతా భవన్ అనమాట, my favourite place. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో ఎక్కువగా ఇక్కడికే వచ్చేవాళ్ళము. సో ఏంటి అంటే మేము నాన్ వెజ్ ఎక్కువ తీసుకోము, వెజిటేబుల్సే ఎక్కువ తీసుకుంటాం కాబట్టి ఇంకా ఎక్కువగా ఇక్కడికే వచ్చేవాళ్ళం. మళ్ళీ బస్ స్టాండ్కి కూడా దగ్గర ఉండేది కదా, సో అందుకోసం అనమాట. సో ఇక్కడైతే వెజ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. ఒకటి పన్నీర్ బిర్యానీ ఆర్డర్ చేసాము, ఒకటి కాజు బిర్యానీ. అండ్ అమ్మ ఎక్కువ రైస్ తీసుకోవట్లేదు కాబట్టి సో తనకైతే చపాతీ ప్రిపేర్ చేసామన్నమాట. సో మేమైతే ఇక్కడ లంచ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయాము. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనదర్ వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.